Telugu Bigg Boss season 9 మరో వీకెండ్ మనందరి ముందుకి హోస్ట్ నాగార్జున గారు గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఇప్పుడు అదే పని పెట్టుకొని నాగార్జున గారు అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టేశారు. వచ్చి రాగానే ఇంకా వచ్చి రాగానే హౌస్ మేట్స్ అందరితో ఎంతో చక్కగా మాట్లాడుతూ ఇంకా ఫైర్ మూడ్లో వెళ్ళిపోవడం జరిగింది నాగార్జున గారు. అలాగే ఇంకా శ్రీజ అలాగే భరణి గారు రీ ఎంట్రీ కోసం మనందరికీ తెలిసిందే. ఇంకా దానికోసం కూడా మాట్లాడుతూ ఇంక రావడం జరిగింది స్టేజ్ పైన నాగార్జున గారు. అలాగే ఇంకా మాధురి దగ్గరికి వచ్చి, మాధురి గారు ఏంటమ్మా ఈ వారం అంతా తినకుండా నిరాదీక్ష చేద్దాం అనుకుంటున్నావా, మిగిలించేద్దాం అనుకున్నావా? లేదు సార్, నాకు ఆకలేసినప్పుడు అడిగితే తనుజ చాలా ర్యాష్గా మాట్లాడింది, నేను తినకుండా ఉండడమే ఇంకా బెటర్ అనిపించి నేను ఇంకా తినడం మానేశాను సార్. ఫుడ్ విషయంలో చాలా ఆర్గ్యూ చేస్తుంది తనుజ, చాలా కఠినంగా చేస్తుంది ఇక్కడ అంటే అందుకే నాకు తినాలనిపించలేదు, అందుకే తినలేదు అంటూ ఇక్కడ మాధురి గారు చెప్తూ ఉంటారు. ఆ మాటలకి సంజన కూడా అంటుంది, ఇంకా అవును సార్, తనుజ ఫుడ్ విషయంలో చాలా ఘోరంగా కఠినంగా ఉంటుంది, అసలు తను అయితే ఇంకా ఆకలేస్తుంది అన్నా సరే ఇంకా మిగతా పెట్టకుండా చాలా రూడ్గా బిహేవ్ చేస్తుంది తనుజ అంటూ ఆ మాటలో అలా అంటుంటే తనుజ అయితే మరొక వైపు ఎవరు ఏమనుకున్నా సార్, నేనేమనుకున్నా సార్, నా రేషన్ మేనేజ్మెంట్ని సరిగ్గా కరెక్ట్గా చేయాలనుకుని నేను అలా ప్రవర్తించాను, అంతేగాని ఎవరికి పెట్టకూడదు అనే ఉద్దేశం అయితే ఏం కాదు అంటూ తనుజ అయితే ఈ విధంగా చెప్పుకుంటూ వస్తుంది. అయితే ఇక తనుజకి అయితే చిన్న వార్నింగ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కరెక్టే అమ్మ నువ్వు చేసింది, కానీ నువ్వు చాలా విపరీతంగా చాలా గట్టిగా అరుస్తున్నావు వాళ్ళపైన, అప్పుడు వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుంది కదా, అలా కరెక్ట్ కాదు అంటూ నాగార్జున గారు చెప్పడం జరుగుతుంది.